బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించినందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 146వ అధ్యాయం 7వ వచనం. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సాయంకాలపు వేళలో సర్వాధికారి ఓ చక్కని శ్రేష్టమైనటువంటి మాట ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. మనం ఏదైనా బాధ అనుభవిస్తూ ఉన్నప్పుడు, కష్టం అనుభవిస్తున్నప్పుడు, ఏదైనా శోధనలు మనల్ని చుట్టుకున్నప్పుడు బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీరుస్తాడన్న సంగతి కూడా మనం మర్చిపోతూ ఉంటాం ప్రియులారా. బాధ ఎలాంటిదైనా సరే ఆ బాధలో న్యాయం తీర్చడానికి మన పక్షముగా దేవుడు ఉన్నాడు ప్రియులారా. దేవుడు అంటూ ఉన్నాడు, ఎవరైతే బాధ అనుభవిస్తూ ఉన్నారో బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీర్చడానికి మనతో ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఏదైనా బాధలు మనకు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, శత్రువుల భయాలు మనకు వచ్చినప్పుడు, యాక్సిడెంట్లు అయినప్పుడు, ఇంకేదైనా భయంకరమైన పరిస్థితులు మనకు కలిగినప్పుడు దేవుడు మనకున్నాడన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అప్పుడే మనకు ధైర్యము, ఉత్సాహం, ఉజ్జీవం మన హృదయాల్లో కలుగునట్లుగా దేవుడు గొప్ప కృపను చూపిస్తూ ఉన్నాడు. అందుకే కింద మాట ఏమంటున్నాడు? బాధపరచబడు వారికి న్యాయం తీర్చే దేవుడు, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయ దేవుడు కూడా ఆయనేనట. సింహపు పిల్లలు దేవుని వైపు ఎదురు చూస్తున్నాయంట. సింహపు పిల్లలైన ఆకలి కొంటాయేమో కానీ నన్ను నమ్మిన వారు ఎన్నడూ కూడా ఆకలి కొనరని దేవుడు అంటూ ఉన్నాడు. జంతువులకు ఆహారం పెట్టేది ఆయన ప్రియులారా. ఆకాశ పక్షులకు, అడవి మృగములకు ఆహారం పెట్టేది దేవుడే ప్రియులారా. మనం అనుకుంటున్నాం మన కష్టం వలన, లేక మన పైరు పంటల వలన, మన జాబ్స్ వలన, మనకు వస్తున్నటువంటి బిజినెస్లో వస్తున్న అమౌంట్ని బట్టి మనం ఆహారం తింటున్నాం అనుకుంటున్నాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఆకలి కొనిన వారికి ఆహారం దయచేది ఏ పూట కాపూట ఆహారం దయచే దేవుడు మన దేవుడని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకు అనంటే చాలామంది ధనవంతులు అన్నం తినలేకపోతున్నారు. ఎందుకు అంటే వారికి ఉన్నటువంటి షుగర్ వ్యాధిని బట్టి, థైరాయిడ్ వ్యాధిని బట్టి, క్యాన్సర్ వ్యాధిని బట్టి, లివర్ ప్రాబ్లంను బట్టి, రక్తము గడ్డలు కట్టిన దాన్ని బట్టి, లేక కణాలు తగ్గిపోయిన దాన్ని బట్టి, యాక్సిడెంట్ని బట్టి, ఏదో ప్రాబ్లంను బట్టి వారు భోజనం చేయలేకపోతున్నారు. డాక్టర్స్ భోజనం తినొద్దు అంటున్నారు. ఒకవేళ నువ్వు తినాలనుకున్నా కూడా నీకు మనశ్శాంతి లేకుండా భోజనం చేయలేని పరిస్థితి అయిపోతా ఉన్నా.
ఇలాంటి పరిస్థితుల్లో దేవుడే తన ప్రియబిడ్డలకు ఆహారం దయచేస్తూ ఉన్నాడు. దేవుని కృపను బట్టి మనం భోజనం చేస్తూ ఉన్నాం. దేవుని కృపను బట్టి మనశ్శాంతిగా నిద్రపోతున్నాం. అందుకే లేఖనంలో ఏమని సెలవిస్తున్నా అంటే చూడండి, కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 6వ వచనం చదువుకుంటే, యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. దేవుని యొక్క నీతి క్రియలు ఎలాగుంటాయి అని అంటే, బాధింపబడు వారందరూ కూడా అన్యాయముగా బాధలు అనుభవిస్తూ ఉంటారు. అయితే మన దేవుడు ఎలాంటి వాడు? నీతిమంతుడు గనక ఆయన నీతి క్రియలను జరిగించి ఎవరైతే అన్యాయముగా అనవసరముగా బాధించబడుతూ ఉన్నారో వారికి దేవుడు న్యాయం తీరుస్తాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. న్యాయము తీర్చి తన బిడ్డల్ని హెచ్చించి, తన బిడ్డల్ని ఆశీర్వదించి, తన బిడ్డల్ని స్వస్థపరచి, తన బిడ్డల తల ఎత్తుకునేటట్టుగా చేసి, దరిద్రత తోలివేసి, అన్నవస్త్ర సకల సౌకర్యములు కలుగు చేసి న్యాయం తీరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తులకు అందరికీ దేవుడు న్యాయం తీర్చాడు. ప్రియులారా, విధవరాలు దుర్మార్గుడైనటువంటి న్యాయాధిపతిని పదే పదే నాకు న్యాయం తీర్చమని ఆమె వెంటబడినప్పుడు ఆ దుష్టుడైన న్యాయాధిపతి అనుకున్నంట, పదే పదే ఈమె నా ఇంటికి వస్తా ఉన్నది, నేను అసలు దేవునికి భయపడేవాడిని కాదు, మనుషులకు కూడా భయపడను, అలాంటిది ఈమె నన్ను శోధిస్తా ఉన్నది, ఈమెకు తొందరగా నేను న్యాయం తీర్చేయాలి, ఈమె నా ఇంటి దగ్గరికి రాకుండా ఉండాలంటే ఈమెకు న్యాయం తీర్చాలని వెంటనే న్యాయం తీరుస్తాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. అప్పుడు దేవుడు ఒక చక్కని మాట అంటాడు, దుష్టుడైన న్యాయాధిపతి విధవరాలికి న్యాయం తీరిస్తే నేను మీకు న్యాయం తీర్చనా అంటూ ఉన్నా. నిజం ప్రియులారా, మన శాసనకర్త, మన న్యాయమూర్తి, మన దయగలిగిన దేవుడు, మన కృపాసత్య సంపూర్ణుడైనటువంటి దేవుడు నిశ్చయముగా మనకు న్యాయం తీరుస్తాడు. మన దేవుడు న్యాయవంతుడు. ప్రియులారా, దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో అన్ని విషయంలో న్యాయం తీర్చి ఆయన కృపను మనకు మెండుగా నిండుగా అనుగ్రహించాలని ఈ సాయంకాలపు వేళలో దేవుడు నేను న్యాయం తీరుస్తానని నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లో ఎవరి వలన అన్యాయం జరుగుతూ ఉన్నదో వాటన్నిటిని కూడా దేవుడు తొలగించి నీకు న్యాయం తీర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
దేవుడని.
దేవుడని, శాంతినిచ్చే దేవుడని, ప్రాణము తెప్పరిల్ల చేయు దేవుడని దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మన దేవుడు న్యాయం తీర్చి నువ్వు తల ఎత్తుకునేటట్టుగా దేవుడు కృప చూపించబోతున్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సాయంకాలపు వేళలో పరిశుద్ధమైన మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. బాధింపబడు వారందరికీ న్యాయం తీర్చగలిగినటువంటి సమర్థుడు మీరే తండ్రి, న్యాయమూర్తి మీరే దేవా, శాసనకర్త మీరే తండ్రి, నీతి క్రియలను జరిగించు దేవుడు మీరే దేవా, ఆహారం ఇచ్చి పోషించే దేవుడు మీరే తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ సాయంకాలపు వేళలో మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, ఈ సాయంకాల దీవెన మీ బిడ్డల మీద కుమ్మరించమని ప్రార్థిస్తూ వారి కొరతలు అక్కరలు అవసరతలు యేసుక్రీస్తు నామములో తీర్చబడునుగాక. రోగముల నుండి విడుదల కలుగునుగాక. మీ శాంతి మీ సమాధానం మీ బిడ్డలను ఏలునుగాక. ఈ సాయంకాల దీవెనలు సమృద్ధిగా మీ బిడ్డలు అనుభవించుదురుగాక. అపవాది కలుగజేసే ప్రతి విధమైన కీడు, కష్టం, నష్టం, దరిద్రత తోలివేయబడునుగాక. సంపూర్ణమైన మీ ఆశీర్వాదముతో మీ బిడ్డలందరూ నింపబడుదురుగాక. హల్లెలూయా రాజా, మీకు స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో తండ్రి ఎంతమంది ఈరోజు బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకుంటున్నారో వారికి నీ దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే నా తండ్రి మరి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు దీవెన ఆశీర్వాదం దయచేయండి. నాయన మీ కరుణా కటాక్షము చూపమని ప్రార్థిస్తున్నాను. నిశ్చయముగా నా తండ్రి మీ బిడ్డలు నాయన డిఎస్సిలో మరి క్వాలిఫై మార్కులు రావాలి, డిఎస్సిలో మీ బిడ్డలకు జాబ్స్ రావాలి, మీ బిడ్డలు హెచ్చింపబడాలి, కరుణ చూపమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.